Hi hello, welcome back to Lakshmi tho lucky channel. ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు స్పెషల్ ఏంటనుకుంటున్నారా? నెల్లూరులో చేపల పులుసు ఎలా చేసుకుంటారో మీకు తెలుసా? తెలియదు కదండి. ఇది చూసి నేర్చుకోండి. చాలా easy process and tasty tasty. అబ్బా, నెల్లూరు చేపల పులుసు అంటే ఇలా ఉంటుందా అని అనుకుంటారు. దీనికి ఏం చేయాలో తెలుసు కదా మీకు. ఫస్ట్ ఇలా చేప ముక్కల్ని బాగా శుభ్రం చేసుకుని కొద్దిగా పసుపు ఉప్పు వేసుకుని దీన్ని శుభ్రం చేసుకుని పక్కన పెట్టుకోవాలి. మసాలా కోసం ఏమేమి కావాలో చూడండి. ఫస్ట్ జీలకర్ర, అలాగే ధనియాలు, అందులో కొద్దిగా మెంతులు, అలాగే వెల్లుల్లిపాయలు వేసి ఒక్కసారి దాన్ని కచ్చాబచ్చాగా చేసేసి బాగా పేస్ట్ కింద సిద్ధం చేసుకోవాలి. ఇంతలో ఒక కళాయి పెట్టుకొని అందులో 4 to 5 table spoon వరకు ఆయిల్ వేసుకుని 2 రెమ్మల కరివేపాకు, అలాగే హాఫ్ టీ స్పూన్ వరకు ఆవాలు, 4 పచ్చిమిర్చి ఇలా గుత్తులుగా కట్ చేసుకోవాలి. అలాగే అందులోకి ఇలా రెండుగా ఒక బెండకాయ రెండుగా కట్ చేసుకున్నట్టు ఇలా బెండకాయ ముక్కలు వేసుకుని బాగా వేయించుకోవాలి. అవి వేగిన తర్వాత ఒక పెద్ద ఆనియన్ ముక్కలుగా కట్ చేసుకుని దాన్ని పేస్ట్ కింద చేసుకుని ఇలా దీంట్లో వేసేసి బాగా వేయించుకోవాలి. అలాగే అందులోకి 2 లేదా 3 టమోటాలని మిక్సీ పట్టేసి కూడా అవి కూడా అందులో వేసి బాగా మగ్గనివ్వాలి. ఫాస్ట్గా మగ్గాలంటే ఇందులో మనం వెంటనే ఒక ఐటెం వేసేస్తాం. ఏంటండి అది? అదేనండి సాల్ట్. సాల్ట్ వేసేస్తే త్వరగా మగ్గిపోతుంది కదా, మనకి టేస్ట్ సరిపడా సాల్ట్ కూడా వేసేసుకోవచ్చు. సో సాల్ట్ వేస్తే ఒక 2 మినిట్స్లో ఇది చాలా బాగా కుక్ అయిపోతుంది. సో బాగా మగ్గిపోతుంది కదా. ఇంతలో నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కానీ చూసినట్లయితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ రెసిపీ అయితే చాలా బాగా నచ్చుతుంది కాబట్టి మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మనం ముందు మిక్సీ పట్టుకున్నాం కదా, ఆ పేస్ట్ని అందులో వేసేసుకోవాలి. అది కూడా పచ్చివాసన పోయేదాకా వేయించేసుకోవాలి. సో ఇది చాలా ఈజీ ప్రాసెస్ అండ్ టేస్టీగా ఉంటుంది చేపల పులుసు. మీరు మళ్ళీ మళ్ళీ పెట్టుకుని వావ్ అనంటూ తినాల్సిందే. సో అది పచ్చివాసన పోయిన తర్వాత అందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు, మనం రెడ్ చిల్లీ పౌడర్ ఎంతైతే మనం తినాలనుకుంటామో కారం అంతవరకు వేసుకోండి. కొంతమంది ఎక్కువగా తింటారు, కొంతమంది తక్కువగా తింటారు, కాబట్టి మీకు సరిపడే కారం కూడా వేసేసుకోండి. కానీ చేపల పులుసులో కొద్దిగా కారం ఉంటేనే బాగుంటుంది. సో కారం అంతా అయిపోయాక అందులోకి చింతపండు పులుపు, మనం ఎంత క్వాంటిటీలో పులుపు అయితే తినగలుగుతామో అంత క్వాంటిటీలో చింతపండు నానబెట్టుకుని ఆ వాటర్ని ఇందులో పోసేసుకోవాలి. సో పోసుకుని ఒక 2 మినిట్స్ వరకు దాన్ని కుక్ చేసుకోవాలి.
కుక్ చేసుకున్నాక అందులో మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటండి చెప్పండి చూద్దాం, చూసేద్దామా? అందులో కొద్దిగా వాటర్ కూడా పోసేసి మనం శుభ్రం చేసి పెట్టుకున్నాం కదా, అవేనండి ఫిష్ ముక్కలు, అవి కూడా అందులో వేసేసుకోవాలి. చూడండి, ఇలా పొంగు వచ్చాక అందులో ఈ ఫిష్ ముక్కలు వేసేసుకుంటే అవి పులుపు, కారం, ఉప్పు అవన్నీ బాగా అంటే బాగా పడుతుంది. చాలా అంటే చాలా టేస్టీగా కూడా ఉంటుంది. సో మనం టమాటా అలాగే చింతపండు రెండు వేసాం కాబట్టి మీరు పులుపుని ఎలా అడ్జస్ట్ చేసుకోవాలనుకుంటున్నారో అలా అడ్జస్ట్ చేసుకుని వేసుకోండి. మీరు ఎంత అయితే పులుపుని తింటారో దాని క్వాంటిటీ బట్టి మీరు తీసుకోండి. సో ఇది బాగా మరగిపోవాలి. ఇది మరిగే లోపల దానిపైన మనం ఏమేయాలి, కొత్తిమీర వెంటనే వేసేయాలి కదా. ఆ కొత్తిమీర వేస్తేనే కదా చేపల పులుసు చాలా టేస్టీగా వస్తుంది. సో కొత్తిమీర వేసేసి దాన్ని ఒక 2 to 3 వరకు ఒక్కసారి మరిగించుకోండి. మరిగించుకున్నాక ఒకసారి మూత తీసేసి దాన్ని గరిటె పెట్టి తిప్పకుండా ఇలా అటు ఇటు మన గుడ్ క్లాత్తో కానీ పట్టుకుని ఇలా అటు ఇటు తిప్పుకోవాలి. గరిటె అయితే పెట్టి తిప్పకండి, ఎందుకంటే ముక్కలు విరిగిపోతాయి. సో ఇలా తిప్పుకున్నాక మూత పెట్టుకుని ఒక 5 మినిట్స్ దాన్ని ఉడికించుకుంటే మన నెల్లూరు చేపల పులుసు అయితే రెడీ అయిపోతుంది. సో చాలా ఆల్మోస్ట్ వరకు రెడీ అయిపోయింది కదండి. అందులో మళ్ళీ కొత్తిమీర సర్వ్ చేసుకుందాం. అంతే, చాలా అంటే చాలా ఈజీగా మన నెల్లూరు చేపల పులుసు రెడీ అయిపోతుంది. అంతేనండి, సర్వ్ చేసుకుని వేడి వేడి అన్నంలో తింటే వాటి మజా మీకే తెలుస్తుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. And thank you for watching.